ఈ వీడియో చూడటం వల్ల మీరు ఒక మంచి విషయాన్ని నేర్చుకుంటారు కాబట్టి ఎండ్ వరకు చూడండి. ఇది ఎక్కడ అంటే చింతకాని అనమాట. ఇక్కడ చెన్నకేశ్వర స్వామి వారి టెంపుల్ ఉంటుంది. ఇది నాకు స్పెషల్ డే అండి, ఎందుకంటే ఇది మా మామయ్య గారు పుట్టిన ఊరు. మా మామయ్య గారు ఇక్కడ నుంచి ఖమ్మం వచ్చిన తర్వాత అండ్ అక్కడ మా మామయ్య గారు ఎక్స్పైర్ అయిన తర్వాత నుంచి కూడా ఇక్కడ తన ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళు ఎవరు కూడా చింతకాని రాలేదంటండి. మా మ్యారేజ్ అయిన తర్వాత 4-5 ఇయర్స్ నుంచి కూడా ఒకసారైనా ఇక్కడికి వచ్చి గుళ్ళో అభిషేకం చేయించుకోవాలని మా హస్బెండ్ అనుకున్నారండి. అనుకోకుండా ఇవాళ వచ్చాం మేము. ఇక్కడ రామచిలుకలు చాలా ఉన్నాయండి. ఆ సౌండ్ చాలా బాగుంది అసలు. ఎందుకంటే పల్లెటూరులోనే చిలుకలు ఎక్కువగా ఉంటాయి అనిపించింది నాకు. ఎందుకంటే ఈ మధ్య నేను అసలు ఎక్కడ చూడలేదు కూడా చిలుకల్ని. ఇక్కడ చాలా ఉన్నాయి అండ్ సౌండ్ కూడా నాన్ స్టాప్ గా వస్తూనే ఉంది. ఇది టెంపుల్ ఎంట్రన్స్ అండి. ఈ ఊర్లో మా మామయ్య గారికి ఇద్దరు బెస్ట్ ఫ్రెండ్స్ ఉన్నారంటండి. మా హస్బెండ్ ఎప్పటి నుంచో కూడా ఒక ఫ్రెండ్ కోసం వెతికారు. ఒక ఫ్రెండ్ ఏమో ఇక్కడ అయ్యగారే, ఈ టెంపుల్ అయ్యగారు అనమాట. అండ్ ఇంకొక అతను లెక్చరర్. ఇక్కడికి రావడం వల్ల మాకు ఇంకా బెనిఫిట్ ఏంటంటే అతను ఖమ్మంలోనే ఉంటున్నాడని తెలిసింది అండ్ తను రిటైర్ అవ్వలేదంట. సో మా హస్బెండ్కి చాలా హ్యాపీ అనిపించింది. ఎప్పటి నుంచో తనని కలుసుకోవాలని కూడా అనుకుంటున్నాడు. చాలాసార్లు కూడా ఆ వ్యక్తి గురించి నాకు చాలాసార్లు చెప్పారు కూడా. ఇక్కడ కూడా చూడండి చిలుకలు ఉన్నాయి. ఈ టెంపుల్ చాలా చిన్నది అనిపించిందండి చూడటానికి. కానీ ఈ టెంపుల్ చుట్టూ ఉన్న ప్లేస్ మొత్తం కూడా ఈ టెంపుల్ కి సంబంధించింది అనమాట. కానీ అందులో ఫార్మింగ్ చేస్తున్నారు. అండ్ ఈ టెంపుల్ కూడా దేవాదాయ శాఖ కిందనే నడుస్తుందంటండి. ఈ బావిలో నీరు కూడా తాగడానికి యూజ్ చేస్తున్నారంటండి ఇప్పటికి కూడా. ఇటువైపు ఉన్నటువంటి ద్వారము వెనక వైపుది అనమాట అండి. అటువైపు ధ్వజస్తంభం ఉంది కదా, అటు నుంచి టెంపుల్ లోపలికి వెళ్ళే ప్లేస్ అన్నమాట. ఇది ధ్వజస్తంభం అండి. ఇక్కడ నుంచి ఎంట్రీ. ఇక్కడ షాడో చూడండి, ఒక వ్యక్తి నించున్నట్టే ఉంది. వచ్చాక మనకి ఇటువైపు ఆంజనేయ స్వామి ఉంటారు.
ఇది చూడడానికి సత్రంలా ఉందండి. అయ్యగారులు వాళ్ళకి సంబంధించిన వస్తువులు ఏమైనా ఉంటే పెట్టుకుంటారేమో మరి.
మనం ఇక్కడ నుంచి లోపలికి వెళ్తామండి.
యాక్చువల్లీ ఎవ్రీ ఫ్రైడే 6 to 7 అభిషేకం ఉంటుంది అనుకున్నామండి మేము.
కానీ 6 to 11 దాకా ఉంటుందంట, మాకు తెలియదు. కానీ మేము వచ్చిన తర్వాతనే స్టార్ట్ చేశారండి వీళ్ళు క్లీన్ ప్రాసెస్ అంతా దేవుడి దగ్గర. నెక్స్ట్ డే సత్యనారాయణ స్వామి వ్రతాలు జరుగుతాయంట సామూహికంగా. సో ఈ గ్యాప్లో ఇక పిల్లగాలు ఆడుకుంటా ఉన్నారండి.
నార్మల్గా మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు టైం చాలా స్పీడ్గా అవుతున్నట్టు అనిపిస్తుంది కదండి. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత టైం ఎక్కువ అయిపోయిందని నేను అనుకున్నా, కానీ చాలా తక్కువ టైం అండి అసలు. మేము ఈ టైం కల్లా నేను 10 అయిందో 11 అయిందో అలా అనుకున్నాను, కానీ 8:30 అయిందండి. ఇంకా చాలా టైం ఉంది, ఏం చేయాలో అర్థం కాలేదు మాకు. కానీ అక్కడ పొలాలు అవి చూసుకుంటూ ఉన్నాము. మేము వచ్చిన 2 అవర్స్ లోపే 6 దాకా వెళ్ళాయండి ట్రైన్స్. అందులో 4 ఏమో ప్యాసింజర్స్ వెళ్ళాయి, 2 ఏమో బోగీలు. ఈ వీడియో ఎడిటింగ్ అనేది సాటర్డే చేశానండి, అందుకే ఇవాళ పెడుతున్నాను. మేము అభిషేకానికి అందుకోవాలనుకొని 4కే లేసామండి. 5, 5:30 కల్లా ఇక పిల్లల్ని రెడీ చేసుకొని మేము బయలుదేరేసరికి కూడా 5:30 అలా అయింది. ఇక్కడికి వచ్చేసరికి 6:30 అట్లా అయిపోయిందండి. 6:30, 7 అలా అయింది మ్యాక్సిమం. మేము ఖమ్మంలో స్టార్ట్ చేసినప్పుడు మంచు కురుస్తుందండి. ఒక 10 మినిట్స్ అలా తర్వాత నుంచి కొంచెం ఎండ రావడంతో మంచు అనేది తగ్గిపోయింది. కానీ ఈ టైంలో మేము 4కి అలా లేసి రావటం అనేది చాలా రోజుల తర్వాత జరిగింది. తర్వాత అభిషేకం అనేది 10:30కి అలా స్టార్ట్ అయ్యి 11:30, 12 లోపు కంప్లీట్ అయిందండి. అభిషేకం కంప్లీట్ అయినాక ప్రసాదాలు తీసుకున్న తర్వాత అయ్యగారు ఒక స్టోరీ చెప్పారండి. అది నాకు బాగా నచ్చింది. అండ్ ఆ కథ వెనుక ఉన్న సారాంశం అనేది కూడా క్లియర్గా అండర్స్టాండ్ అయింది నాకు. ఒక అతను కోటీశ్వరుడు అనమాట. తను 7 తరాలకు సరిపడు మనీ అనేది సంపాదించాడు అనమాట. అయితే తనకి నెక్స్ట్ జన్మలో ఎలా పుట్టాడు అంటే ఒక బిచ్చగాడి రూపంలో పుట్టాడనమాట. అప్పుడు అధర్మ మార్గంలో మనీ సంపాదించాడు కాబట్టి ఇప్పుడు బిచ్చగాడి రూపంలో జన్మించాడు అనమాట.
తను కొన్నాళ్లకు తనకు తగినటువంటి ఒక ఆమెను చూసి మ్యారేజ్ చేసుకున్నాడు.
అయితే తనకి అర్థమైందనమాట, నేను పోయిన జన్మలో ఏం చేసి ఉంటానో అందుకే నాకు ఇలాంటి పరిస్థితి వచ్చింది అని తనకు అర్థమయ్యి
రోజు తను భిక్షానికి వెళ్లే ముందు విష్ణు సహస్రనామం చదువుకునేవాడు అనమాట. అయితే ఒకరోజు తన భార్య తనను క్వశ్చన్ చేసిందనమాట. రోజు నువ్వు విష్ణు సహస్రనామం చదువుకుని వెళ్తుంటావు, కానీ నీ పరిస్థితి ఎప్పుడు ఇలానే ఉంటుంది అని.
అప్పుడు తను ఒక పేపర్ మీద విష్ణు అని రాసి సర్కిల్ చేసి ఈ చుట్టూరు ఉన్నది కూడా దేవుడే, భగవంతుడే అని చెప్పాడనమాట.
విష్ణుమూర్తి నవ్వుతూ ఉన్నప్పుడు లక్ష్మీదేవి మీరు నలుపు రంగులో ఎందుకు ఉన్నారు అని అడిగిందనమాట.
అప్పుడు విష్ణుమూర్తి, నా భక్తున్న ఒకతన్ని నేను ఇంకా పరీక్షిస్తున్నాను, తన భార్య కోపంతో నా పేరు రాసినటువంటి సర్కిల్ని బొగ్గుతో దిద్దింది, అందువల్ల నేను నలుపు రంగులో ఉన్నాను
అని చెప్తాడనమాట.
అప్పుడు లక్ష్మీదేవి కోపం వచ్చి, నీ ప్రియ భక్తుణ్ణి ఇంత బాధ పెడతావా నువ్వు, నీకున్నటువంటి సంపద అంతా కూడా తనకిచ్చేయమని ఆర్డర్ వేస్తుందన్నమాట. అప్పుడు విష్ణుమూర్తి మారువేషంలో ఆ భక్తుని ఇంటికి వెళ్తాడనమాట. కానీ అప్పుడు తను భిక్షాటనకి వెళ్ళాడు. సో తన భార్య ఇంట్లో ఉంటుందన్నమాట.
అప్పుడు మారువేషంలో ఉన్న విష్ణుమూర్తి, నేను మీ భర్త యొక్క స్నేహితుడను, తను నాకు చాలా హెల్ప్ చేశాడు, ఇప్పుడు ఆ సహాయానికి వడ్డీతో సహా ఇద్దామని వచ్చాను అని చెప్తాడనమాట. అప్పుడు ఆమె, నా భర్త ఎప్పుడు వెళ్ళేటప్పుడు విష్ణు సహస్రనామం చదివి వెళ్తాడు, కానీ నేను ఒక అతనికి హెల్ప్ చేశాను అని ఒక్కసారి కూడా నాకు చెప్పలేదు అని విష్ణుమూర్తితో అంటుంది. అప్పుడు విష్ణుమూర్తి తన దగ్గర ఉన్నటువంటి స్వర్ణాభరణాలు అన్నీ ఇచ్చి వెళ్ళిపోతాడు. తన భర్త వచ్చినాక జరిగిన విషయం అంతా చెప్తుంది. ఇంతలోనే ఆకాశం నుంచి ఒక స్వరం వినబడుతుంది. నేను విష్ణుమూర్తిని,
నీవు పూర్వజన్మ వల్ల ఇప్పుడు ఇలా పుట్టావు, ఇప్పుడు నీ కర్మలకు ఫలితం నీవు అనుభవించావు, కాబట్టి ఇప్పటి నుంచి నువ్వు సుఖ సంతోషాలతో ఉంటావు అని వినిపిస్తుంది. ఆ దంపతులు ఇద్దరు భగవంతునికి నమస్కరిస్తారు. సో ఇప్పుడు అందరికీ అర్థమై ఉండొచ్చు, పోయిన జన్మలో చేసిన పాపాల వల్లనే మనం ఇప్పుడు ఫేస్ చేసే ప్రాబ్లమ్స్ అన్నమాట. సో అందరూ ధర్మ మార్గంలో ప్రయాణిస్తే ధర్మం ఎప్పటికైనా గెలుస్తుంది. అధర్మ మార్గంలో పోయినవాడు ఎప్పటికైనా బాధపడాల్సిందే. ఈ వీడియో ఎండ్ వరకు చూసిన వారందరికీ thanks అండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః.